నేను మీతో కూడా రాను. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, అయ్యా నేను ప్రయాణం అయిపోతున్నాను, నాతో కూడా రా, నా ముందు నా వెనక నువ్వే, నా ముందు దూతలను పంపించు, నా వెనక దూతలను పంపించు, మధ్యలో నేను మాత్రం నటన చేస్తాను, నేను మాత్రం నీ ఇష్టం వచ్చినట్టు నడవను అని నువ్వు అనుకున్నట్లయితే, అలాగ జరిగినట్లయితే నీ ముందు దూతలు రారు, నీ వెనక దూతలు రారు. కారణం నువ్వు లోబడలేదు కాబట్టి. అర్థమవుతుందా? ఇదిగో నేను ఈ కార్యక్రమం చేయడానికి పూనుకున్నాను, ఈ కార్యక్రమం అంతా సజావుగా అంతా జరిగించాలి, నేను ఆ కార్యక్రమంలో పడిపోయి బిజీ అయిపోయి నిన్ను మర్చిపోతున్నా, నా కార్యం మాత్రం క్షేమంగా జరగాలి. ఇదేనా? నేను నీతో కూడా రాను. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, నా మాటలకు నువ్వు లోబడకపోతే, నాకు లోబడనొల్లని ప్రజల గుంపులో నువ్వు ఉంటే నేను నీతో కూడా రాను, నేను నీతో కూడా రాను.